పన్నెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఎక్కడ జరగనున్నాయి? ఆన్సర్ హైదరాబాద్. ఏఐ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్లో భారత్ స్థానం ఎంత? ఆన్సర్ డెబ్బై రెండు. చెరువుల్లో చేపలు, రొయ్యల ఉత్పత్తిలో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. అలాగే రెండవ స్థానంలో బెంగాల్, మూడవ స్థానంలో ఒడిస్సా, నాలుగో స్థానంలో బీహార్ నిలిచాయి. సముద్రయాన్ చేపట్టడానికి భారత్ తయారు చేసిన డైవింగ్ మిషన్ పేరేమిటి? ఆన్సర్ మత్స్య సిక్స్ థౌజండ్. ప్రపంచంలో తొలిసారి చెక్కతో శాటిలైట్ తయారు చేసిన దేశం ఏది? ఆన్సర్ జపాన్. యాభై ఒకటవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజీవ్ ఖన్నా. ఏ రాష్ట్రం తొలిసారిగా గవర్నర్ ప్రతిభా పురస్కారాలను ఇవ్వాలని నిర్ణయించింది? ఆన్సర్ తెలంగాణ. ఏలూరు మెడికల్ కాలేజీకి ఎవరి పేరు పెట్టారు? Answer doctor Yellapragada Subbarao. బెలగావిలో శతాబ్ది ఉత్సవాలకు కర్ణాటక ప్రభుత్వం ఎవరిని ఆహ్వానించింది? Answer Barack Obama.